Welcome to Saraswati pushkaralu 2025. So ఈ రోజు ఎంతో ఘనంగా జరిగే సరస్వతి పుష్కరాల దగ్గరికి అయితే వచ్చేసినాము. Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. ఇవాళ మనము సరస్వతి పుష్కరాలకైతే వెళ్తున్నాము. ఇవి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతాయి. ఇది bellampalli కి అతి దగ్గర ప్రదేశమైన kaleshwaramలో జరుగుతున్నాయి. మనకు సౌత్ ఇండియాలో చూసుకున్నట్లయితే జరిగే ఏకైక ప్రదేశము kaleshwaramే. ఇక్కడికి మనకు తమిళనాడు నుంచి కానివ్వండి, మహారాష్ట్ర నుంచి కానివ్వండి, చాలా దూర దూర ప్రాంతాల నుంచి ప్రజలైతే వస్తూ ఉంటారు. ఇది మనకు మే 15 నుంచి 26 తారీఖు వరకు అయితే జరుగుతుంది. సో ఇవాళ 25 తారీఖు, రేపటికి లాస్ట్ రోజు. సో ఇవాళ చాలా మంది క్రౌడ్ అవుతుంటారు. అందుకే మేము బైక్ తీసుకుని అయితే వెళ్తున్నాము. కొద్దిగా ఎంత క్రౌడ్ ఉన్నా ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి నేను మొత్తం క్లియర్గా అయితే నేను మీకు చూపిస్తాను. అండ్ దీంట్లో మనం స్నానం చేయడం వల్ల, ఈ పుష్కరాలలో స్నానం చేయడం వల్ల పాపాలు పోతాయి అని చెప్పి ఒక నమ్మకం అయితే ఉంది చాలా మందికి. సో మీరు కూడా పాపాలు పోగొట్టుకోవాలనుకుంటే సో ఇవాళ అయితే ఖచ్చితంగా వచ్చేయండి. కాకపోతే ఈ వీడియో అప్లోడ్ చేసే టైం వరకు పుష్కరాలు అయిపో వస్తాయి కావచ్చు. సో మనం కలిసి వెళ్ళి చూద్దాం. ఇక
జైపూర్ అండ్ భీమారం దాటినామో లేదో మనము చెన్నూరుకు వెళ్ళే తొవ్వకు చూసుకున్నట్లయితే ఎంత ట్రాఫిక్ జామ్ అయిందో మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఇవాళ మళ్ళీ లాస్ట్ రోజు అవడం వలన, అంటే లాస్ట్ సండే మళ్ళీ ఇవాళ వచ్చింది మనకు పుష్కరాలకి. చాలామంది జనాలు అయితే గుమ్మిగూడారు. బస్సులు, కార్లు, బండ్లు ఎట్లా దొరికితే అట్లా ఫ్లెక్సిబిలిటీని పట్టుకొని అయితే పోతున్నారు. ఫస్ట్ మేము కూడా కారు పట్టుకొని పోదాం అనుకొని కారు కూడా బయటకు తీసినాం. తీసిన తర్వాత వెంటనే మళ్ళీ ఎందుకైనా మంచిది, అలా గవర్నర్ కూడా వస్తాడట అక్కడికి పుష్కరాలకి. సో అలాంటి కారణాల వల్ల మేము మళ్ళీ కారు లోపల పెట్టేసి బైక్ తీసుకొని అయితే వెళ్ళాం. బైక్ తీసుకొని వెళ్ళడం వల్ల ఇగో ఇలా సైడ్ నుంచి అయితే మనం కొట్టేసుకుంటే అయితే పోవచ్చు. అదే కారు తెచ్చినాం అనుకోండి, ఇదంతా మనకు పాసిబిలిటీ ఉండదు. సో మీలో ఎంతమందికి పుష్కరాలు అంటే ఇష్టమో కింద కామెంట్ అయితే చేయండి. పుష్కరాలు అనేటివి ఖచ్చితంగా చూడాలి అబ్బా. ఇవి ఎప్పుడో 6 సంవత్సరాలకో 12 సంవత్సరాలకో ఒకసారి వస్తాయి. మీకు కొద్దిగా కష్టమైనా సరే ఈ పుష్కరాల్లో స్నానం చేయడం వల్ల పాపాలు ఇట్లా పోతాయి అని చెప్పి ఒక నమ్మకం అయితే ఉంది కదా. సో దాన్ని బేస్ చేసుకుని అయితే మనము ఇవన్నీ మనకు తరతరాల నుంచి వస్తున్న నమ్మకాలు. సో నమ్మకాల్ని మనం కాపాడుకుంటూ ముందడికి పోవాలి ఎప్పుడైనా సరే. ఇంకా ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నా. అందరితో పాటు నేను కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నా.
kaleshwaramకి ఇంకా 33 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇక్కడైతే ట్రాఫిక్ నార్మల్గానే ఉంది. కాకపోతే హెవీగా ఒక 10 కిలోమీటర్స్ అయితే ట్రాఫిక్ ఉంది ఇందాక మనం దాటుకొని వచ్చింది.
kaleshwaramకి ఇంకా 10 కిలోమీటర్లు ఉందనగానే ఎంత ట్రాఫిక్ అయితే జామ్ అయిందో ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు. చాలా ట్రాఫిక్ ఉందండి. ఇలాంటి సమయంలో మనం బైక్ తీసుకుపోయినట్లయితే మంచిగా ఫ్లెక్సిబిలిటీగా ఏ మూల నుంచి అంటే ఆ మూల నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ మనం kaleshwaramకి ఇంకొక హాఫ్ అన్ అవర్ దూరంలో ఉన్నాం. kaleshwaram అయితే రీచ్ అయ్యాం. ఇది kaleshwaramలోని జంక్షన్ అండి. ఇక్కడ నుంచి మనము రైట్ సైడ్కి వెళ్తే Saraswati ghat.
So 1.5 hour journey తర్వాత అయితే మనం పార్కింగ్ ప్లేస్కి అయితే రీచ్ అయినాము. సో ఇక్కడ బైక్ అయితే పార్క్ చేసిన ఇప్పుడు మనము ఘాట్ సైడ్ అయితే వెళ్దాము. ఇవాళ చివరి రోజు కావడం వలన జనాలు చూడండి అసలు చాలా పెద్ద ఎత్తున అయితే తరలి వచ్చారు వివిధ ప్రాంతాల నుండి. సో ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్తే మనకు టెంపుల్ అయితే వస్తది. సో ఇక్కడ ముందు నుంచి అయితే మనం నేరుగా వెళ్తే మనకు ఘాట్ వస్తది. అక్కడ రాసి ఉంటది, నేను మీకు చూపిస్తా. చౌరస్తా, ఈ చౌరస్తా నుంచి రైట్కి వెళ్తే మనకు సరస్వతి ఘాట్కి వెళ్ళే దారి అని చెప్పి రాసుందా. ఇగో ఈ లైన్ గా నేరుగా అయితే వెళ్ళాలి.
టెంపుల్కి వెళ్ళాలంటే ఇగో ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళొచ్చు, ఈ కమాన్ వేశారు కదా. సో గోదావరి నదికి వెళ్ళాలంటే మాత్రం స్ట్రేట్కి వెళ్ళాలి. Welcome to Saraswati pushkaralu 2025. ఎంతో ఘనంగా జరిగే సరస్వతి పుష్కరాల దగ్గరికి అయితే వచ్చినాము. సో ఇది మనకు తెలంగాణలోని kaleshwaram దగ్గర అయితే జరుగుతుంది. టోటల్ సౌత్ ఇండియాలోనే ఓన్లీ మనకి ఇక్కడ మాత్రమే జరుగుతుంది. ఇక నార్త్ ఇండియాలో చూసుకున్నట్లయితే మనకు ఇంతకుముందు మనం పోయిన కాశీ దగ్గర ఉన్న ప్రదేశం ఏంద్రా అది, ప్రయాగరాజ్లో జరుగుతుంది. సో ఇప్పుడు మనకు దగ్గరలో ఉన్న సరస్వతి పుష్కరాలు జరిగే ప్రదేశమైన కాళేశ్వరంలో ఏ విధంగా జరుగుతుందో నేను మొత్తం డీటెయిల్ గా అయితే చూపిస్తాను. ఒక్కసారి క్రౌడ్ చూడండి ఎంత మంది ఉన్నారో మీకు కనిపిస్తుంది అనుకుంటా, వేలల్లో అయితే ఉన్నారు. సో ఇవాళ డేట్ 25, రేపటికి 26, 26కి లాస్ట్ రోజు. మొత్తం 12 సంవత్సరాలకు ఒకసారి 12 రోజులు అయితే జరుగుతుంది. సో నా దగ్గరికి అయితే వచ్చేసినాము. సో మనం అసలు ఇక్కడ త్రివేణి సంగం అంటారు. త్రివేణి సంగం అని ఎందుకంటారు అంటే ఇక్కడ గోదావరి, ప్రాణహిత మరియు సరస్వతి మూడు నదులు అయితే కలుస్తాయి అని చెప్పి అయితే పరిగణలో ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక మంచి విగ్రహం అయితే పెట్టారు, శివలింగం, చూడొచ్చు మీరు. సో ఇప్పుడు మనము వెళ్ళి స్నానం అయితే కంప్లీట్ చేసుకుని వద్దాం.
కాళేశ్వరంలో హెలిప్యాడ్ సర్వీస్ కూడా ఏర్పాటు చేసిండ్రు. ఏంది మనం ఎక్కి పైన ఎక్కి మొత్తం kaleshwaram చూడడానికి దానికి ఒక 4500 ఏమో ఛార్జ్ చేస్తారని చెప్పి వాళ్ళు ఆటో డ్రైవర్ అన్నాడు. కాకపోతే ఇప్పుడు మీకు కనిపిస్తున్న హెలిప్యాడ్లో ఉన్నది గవర్నర్ వచ్చి అయితే వెళ్తున్నాడట. సో ఇవాళ హెలిప్యాడ్ సర్వీస్ అయితే లేదు. ఇందాక నేను చెప్పిన 4500 రూపీస్ హెలిప్యాడ్ సర్వీస్ ఇవాళ అయితే లేదు.
ఫైనల్లీ ఒక 45 నిమిషాలు నడిచిన తర్వాత పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూడొచ్చు మీరు, ఇక్కడ ఈ విధంగా మొత్తం గుడారాలు వేసి అయితే ఉన్నాయి, కొద్దిగా నీడ కోసం, ఎండాకాలం కదా. చాలా బాగుందండి ఇక్కడ. ఇక్కడ విగ్రహం చూడండి, అంత కొత్తగా అరేంజ్ చేసినట్టున్నారు, చూడడానికి చాలా బాగుంది. ఇలాంటి పుష్కర సమయంలో పిండ ప్రదానం చేయడం చాలా మంచిది. ఆ పోయిన వారి ఆత్మకైతే మంచి శాంతి అయితే చేకూరుతుంది. సో ఎవరైనా గోదావరి నదిలో దిగని వాళ్ళు ఉంటే కొద్దిగా ఏబుల్డ్ పర్సన్స్ ఇక్కడ ఈ ట్యాప్స్ కింద కూడా స్నానాలు అయితే చేయొచ్చు. pushkaralu జరిగే సమయంలో పిండ ప్రదానం చేయడం చాలా మంచిది. మీ పోయిన వారి ఆత్మకైతే శాంతి అయితే చేకూరుతుంది. చూసారు కదా, ఇదంతా పిండ ప్రదానం చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. సో పుష్కర ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. చూసినట్లయితే మనం ఇక్కడ కూడా స్నానం చేయొచ్చు. కాకపోతే అవతల ఒడ్డుకి కొంచెం నీళ్లు మంచిగా ఉంటాయి. ఇక్కడ మనకు బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. దీనికైతే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం ఎక్కినట్లయితే అవతల సైడ్ దించుతారు, మళ్ళీ వచ్చేటప్పుడు ఏ బోట్కైనా రావచ్చు ఇక. సో ఇప్పుడు చాలా బోట్లోకి అయితే వెళ్ళిపోదాం. కనిపిస్తున్న లైన్ అంతా బోట్ ఎక్కడానికే వెయిట్ చేస్తున్నారు. టికెట్ ఈ విధంగా ఉంటుంది చూడొచ్చు. సో ఇప్పుడు బోట్లోకి అయితే వెళ్ళిపోదాం. భలే అనిపిస్తుంది నీళ్ళల్లో. మొత్తం 3 బోట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక బోట్లు ఎక్కడానికి ఈ విధంగా మనకు మట్టితో నింపిన బస్తాలు అయితే పెట్టిండ్రు. సో ఏదన్నా ఒక బోట్లో ఎక్కచ్చు. కాకా ఈ బోట్లు ఎక్కచ్చా?
సో ఇగో ఈ బోట్లో అయితే ఎక్కబోతున్నాం మనం B1. లోపలికైతే ఎంటర్ అయినాం. ఇగో బోట్ యొక్క ఇంజన్ 100 cc గురు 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 ఇంజన్. వీళ్ళంతా మనతో పాటు బోట్లు ఎక్కిన వాళ్ళు. స్మైల్
భయ స్మార్ట్ ఉన్నాడు.
భయ్యా చాలు జై 100లో పోనీ. ఆ దిక్కు నుంచి ఈ దిక్కుకు రావడానికి ఒక్క 10 నిమిషాలు మాత్రం పట్టింది. మనం ఎన్నిసార్లు బోట్ ఎక్కినా సరే ఈ బోట్ రైడింగ్ అనేది చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది. సో మీలో ఎంతమందికి బోట్ రైడింగ్ ఇష్టమో కింద కామెంట్ అయితే వేయండి. సో ఇక్కడ కూడా చాలా వరకు అయితే పిండ ప్రదానాలు అయితే చేస్తున్నారు. సో ఇక్కడ ఒక మంచి ప్లేస్, ఎవరు లేని ప్లేస్ చూసుకొని అక్కడ స్నానం కంప్లీట్ చేసుకొని కొన్ని వాటర్ అయితే మనం బాటిల్లో పట్టేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. మనం మూడు నదులు కలిసే త్రివేణి సంగమంలో అయితే ఉన్నాము. కలిసే మూడు నదులు గోదావరి, ప్రాణహిత అండ్ సరస్వతి. సో ఇప్పుడు మనం సరస్వతి పేరు మీద అయితే మనం సరస్వతి నది పేరు మీద సరస్వతి పుష్కరాలు అయితే జరుపుకుంటున్నాం. సో మూడు నదుల సాక్షిగా 3 సార్లు అయితే నీళ్ళలో మునిగి తేలాలి. సరస్వతి పుష్కరాలు కూడా వీక్షించడం జరిగింది, చాలా బాగుంది. మీరు కూడా ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా వీక్షించండి, ఎందుకంటే ఇలాంటి ఎన్నో సంవత్సరాలకు ఒకసారి అయితే వస్తాయి. ఇప్పుడే ఫ్రెష్గా స్నానం అయితే అయిపోయింది. మళ్ళీ రిటర్న్ బోట్ కోసం అయితే వెయిట్ చేయాలి. బోట్లో వెళ్ళేటప్పుడే బాటలు తీసుకొని కొన్ని నీళ్ళు పట్టుకుందాం మధ్యలో. సో నేను ఇక్కడ టెంపుల్ కూడా ఉంది, ఆ టెంపుల్ దగ్గర ఏ విధంగా ఉంటుందో పరిస్థితి కూడా మీకు చూపిస్తాను బయటకు వెళ్ళిన తర్వాత. అండ్ దర్శనం చేసుకోవచ్చా అంటే మీకు అంటే క్రౌడ్ ఇవాళ ఎక్కువగా ఉంది, చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ దీని ప్రాముఖ్యత ఏంటంటే పుష్కరాల ప్రాముఖ్యత ఓన్లీ మనం ఇక్కడ స్నానం చేయడం అనేది మెయిన్ ప్రాముఖ్యత. ఇక్కడ మనకు పాపాలు కానీ అలాంటివి పోవడానికి. సో మనము దర్శనం చేసుకుందామా లేదా అనేది అది ఎవరి ఇష్టం వాళ్ళు పర్సనల్గా. చూసుకున్నట్లయితే 3 బోట్స్ అయితే ఉన్నాయి, మనం ఏ బోట్ అయినా ఎక్కచ్చు. సో ఇది ఇప్పుడే రీసెంట్గా వచ్చింది. సో ఒకటైతే ఆల్రెడీ రిటర్న్ అవుతుంది, చూడొచ్చు మీరు. సో అవతల దాంట్లో ఉన్న బోట్లోకి అయితే వెళ్దాం మనం.
టెంపుల్ కి పోవడానికి ఒక్కరికి 100 రూపాయలు అయితే తీసుకుంటారు.
తీసుకో.
100 రూపాయలు ఎక్కువనే కావచ్చు కానీ ఏ లేదు యూట్యూబ్ లో పెట్టుకుంటానే.
100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు పెట్టుకో. 100 రూపాయలు అన్న ఛార్జ్ ఎక్కువ లేదన్నా.
100 రూపాయలు.
అది ఎక్కన్నా త్రివేణి సంగమం కాడ ఎక్కువ అన్న చెప్తానన్నా నేను 100 రూపాయలు ఛార్జీ త్రివేణి సంగమం.
ఆగో చూసినా ఎట్లా అంటాను. అరే నేను వీడియో తీసుకుంటానే అంటే నువ్వు కూడా. ఇంకేంటి
ఇది ప్రయాగరాజ్ కాదు, తెలంగాణ రేవంత్.
ప్రయాగరాజులు ఎంత?
ప్రయాగరాజ్లో బైక్ 250 రూపాయలు ఈచ్ వన్.
ఓకే, మనకు కనిపిస్తున్నది మెయిన్ టెంపుల్ అండి. పుష్కర్ ఘాట్ నుంచి మనకు టెంపుల్ దగ్గరికి ఆటో డ్రాప్ చేయడానికి పర్ హెడ్ 100 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. మేమైతే ఆటోకి అయితే వచ్చేసాము. సో దర్శనానికి చాలా టైం పట్టేటట్టుంది. కాకపోతే ఇక్కడ ప్రధానం ఏంటంటే మనము just dipping in the water, అంటే వాటర్ లో మునగడమే ఇక్కడ ఈ పుష్కరాలకు ప్రాముఖ్యత. సో దర్శనం అయితే ఇప్పుడు చేసుకోవట్లేదు ప్రజెంట్. సో ఇక్కడ నుంచి మనము బైక్ పార్కింగ్ ఎక్కడైతే చేసామో అక్కడికైతే వెళ్దాం.
మనం టెంపుల్కి వెళ్ళే దారిలో చూసుకున్నట్లయితే శ్రీ ఆర్యవైశ్య నిత్యాన్న సత్రం అవుతుందండి. అన్నదాత సుఖీభవ అని చెప్పి ఊరికే అనలేదు. మీరు దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి హాయిగా తిని మళ్ళీ మీరు రిటర్న్ ప్రయాణం అయితే స్టార్ట్ చేయొచ్చు.
సక్సెస్ఫుల్ గా బండి పార్కింగ్ దగ్గరికి టచ్ చేసినాము. సరస్వతి పుష్కరాలు కూడా చూసేసినాము. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి మనకు వచ్చినప్పుడు చూడాలి అబ్బా, ఎప్పుడైనా ఎప్పుడైనా. మీరు కూడా మిస్ చేయొద్దు. మీకు దగ్గరలో ఉంటే మంచి మంచి టెంపుల్స్ చూడాలి. ఇండియా వచ్చేసి మనకి టెంపుల్స్కి చాలా ఫేమస్, ఇలాంటి పుష్కరాలకు కానీ టెంపుల్స్కి కానీ. సో ఇలాంటివి మనకు దగ్గర ఉన్నప్పుడు చూడాలి. దూరం ఉన్నప్పుడు అంటే వివిధ కారణాలు చెప్పైతే తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ దగ్గర ఉన్నప్పుడు మనం సమయానుసారంగా చూసుకొని వస్తే మంచిది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ చుట్టుపక్కల ఉన్న అందరికైతే షేర్ చేయండి. మెయిన్గా bellampalli, mancherial, godavarikhani ఈ ఏరియా వాళ్ళకి అందరికైతే షేర్ చేయండి. ఏదైనా చూడని వాళ్ళైతే చూస్తారు. Thank you. Subscribe చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.